Hi friends, welcome to Telangana TET and D S C Telugu content. ఇది ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు ఉన్న ప్రకృతి వికృతులు. సో చూద్దాం. అటవి అడవి. ఈ వీడియో పూర్తయ్యాక ఈ పీడిఎఫ్ అనేది టెస్ట్ సిరీస్ ఫోల్డర్లో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. సో డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకోండి. సో అటవి అడవి, అంబ అమ్మ, ఆహారం ఓగిరం, కథ కథ, కార్యం కర్జం, కీర్తి కీర్తి, కుండం కుండ, కులము కొలము, గర్వము గర్వము, గుణము గుణము, గ్రాసం గాసం, చంద్రుడు చంద్రుడు, చిత్రం చిత్తరువు, త్యాగము త్యాగము, ధర్మము దమ్మము, దూరం దవ్వు, దీపం దివ్వె, దిశ దశ, నిజము నిక్కము, నిద్ర నిదుర, నిమిషం నిముసం, పశువు పశువు, పత్తనం పట్నం, పూర్ణిమ పున్నమ, పృథ్వీ పుడమి, పర్వము పబ్బం, ప్రతిజ్ఞ ప్రతిన, ప్రయాణం పయనం, ప్రాణము పానము, భక్తి భక్తి, భాష భాష, భోజనం బోనం, బృంగారం బంగారం, మాన్యము మన్యం, మేఘము మొగులు, ముఖం మొగం, మౌక్తికం ముత్యం, రాత్రి రేతిరి, రాజు రాయడు, విద్య విద్యే, శక్తి సత్తువ, శ్రీ సిరి, సముద్రం సంద్రం, సహాయం సాయం, సింహం సింగం, సంతోషం సంతసం, స్నానం తానం, స్వామి సామి, ఆశ ఆశ, ఆకాశం ఆకాశం, ఆశ్చర్యం అచ్చెరువు, ఆహారం ఓగిరం, కథ కథ, కవిత కైత, కార్యం కర్జం, కుల్య కాలువ, చిత్రం చిత్తరువు, దిశ దశ, నిద్ర నిద్దుర, పర్వం పబ్బం, పక్షి పక్కి, పశువు పసరం, పుణ్యం పుణ్యం, పుస్తకం పొత్తం, పూర్ణిమ పున్నమ, భక్తి బత్తి, భాగవతం భాగోతం, ముఖం మొగం, రాత్రి రాతిరి, వర్ణం వన్నె, శిఖ సిగ, సంతోషం సంతసం, సంధ్య సంజ, సింహం సింగం, స్తంభం కంబం, స్నానం తానం, అగ్ని అగ్గి, అద్భుతము అబ్బురము, ఆశ్చర్యం అచ్చెరువు, ఆహారము ఓగిరము, కుల్య కాలువ, కులం కొలం, ఖని గని, గుణం గుణం, దీపం దివ్వే, దోషం దోషం, ధర్మం దమ్మం, పశువు పశువు, పుణ్యం పుణ్యం, ప్రేమ ప్రేముడి, బృంగారము బంగారము, భక్తి బత్తి భగితి, ముఖము మొగము, రాశులు రాసులు, రాత్రి రాతిరి, విద్య విద్యే, వైద్యుడు వెజ్జు, సంతోషము సంతసం, సహాయం సాయము, హృదయం ఎద, అగ్ని అగ్గి, అద్భుతం అబ్బురం, అన్యాయం అన్యము, ఆర్య అయ్య, ఆవేశం ఆవేశం, ఆశ ఆశ, ఆశ్చర్యం అచ్చెరువు, ఆహారం ఓగిరం, ఆలి ఓలి, ఉపాధ్యాయుడు ఒజ్జ, ఏక ఎక్కము, కన్య కన్నె, కర్కశం కరకు, కలహం కయ్యం, కష్టం కస్తి, కార్యం కర్జం, కీర్తి కీరితి, కుమారుడు కొమరుడు, కోకిల కోయిల, క్షేమము సేమము, గర్వము గర్వము, గృహము గీము, గౌరవం గారవం, చంద్రుడు చంద్రుడు, దృష్టి దిష్టి, ద్వయి దోయి, దేవ దేవర, న్యాయం నాయం, నిజం నిక్కం, నిత్యం నిచ్చలు, పర పరాయి, పరిహాసం పరియాచకం, పశువు పసలం లేదా పసరం, ప్రభువు ప్రభువు, ప్రకారం ప్రహారి, పీఠం పీట, బంధం బంధం, భక్తి భక్తి, భాగ్యం భాగ్యం, భాష భాష, భుక్తి బుత్తి, భోజనము బోనము, బేరి బేరి, మానుష్య మనిషి, ముఖము మొగము, యత్నం జతనం, రాజు రాయడు, రాక్షసి రక్కసి, రాత్రి రాతిరి, విద్య విద్యే, విషము విషం, వేషం వేషం, శక్తి సత్తి, శిఖ సిగ, శూల శూల, సంతోషం సంతసం, సఖి సఖి, సత్యం సత్యం, సన్యాసి సన్నాసి, సహాయం సాయం, సింహం సింగం, సూక్తి శుద్ధి, స్త్రీ ఇంతి, హంస అంచ, హృదయం ఎద, ఆధారం అదరువు అదరువు, అగ్న ఆన, ఆశ్చర్యం అచ్చెరువు, కథ కథ, కవిత కైత, కార్యం కర్జం, కావ్యం కబ్బం, దిశ దశ, ప్రయాణం పయనం, భాష భాష, మృత్యువు మిత్తి, యోధులు జోధులు, యజ్ఞం జన్నం, విద్య విద్యే, శిఖ సిగ, శక్తి సత్తి, సముద్రము సంద్రము, సహజం సాజం, స్తంభము కంబము, హృదయం ఎద. Thank you friends. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.